Hi andi, అందరికీ నమస్కారం అండి. nenu mee Sridevi. Welcome to life at farmhouse. చాలా రోజుల తర్వాత మళ్ళీని, ఎందుకంటే ఈ మధ్యలో రావడానికి కుదురుతలేదండి, పిల్లలు లేని వాళ్ళని, మా టిల్లు వల్ల మాకు కొంచెం కుదురుతలేదు. ఆయనకు వర్కులు ఉంటున్నాయండి, ఆఫీస్ వర్క్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల రావడానికి కుదురుతలేదు. అందుకే చాలా రోజులు అయ్యిందండి మేము వచ్చేసరికి. నాని అక్కడే దూకుతాడు, వీడితో వచ్చింది అటు అటునాడు అటునాడు. మేము వచ్చేసరికి మా ఆనపకాయలు చాలా పొడవుగా పెద్దగా అయిపోయి ముదిరిపోయినాయి అన్నమాట. అవి ఎలా ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తానండి, నడవండి. నిమ్మకాయలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఫస్ట్ మనం ఏంటంటే కొంచెం హార్వెస్ట్ ఉందండి, హార్వెస్ట్ చేసేసుకుందాం, మన సబ్స్క్రైబర్లు వస్తున్నామని ఫోన్ చేశారు. వాళ్ళు వచ్చేలోపు మనం ఒక చిన్న వీడియో చేసేసుకుని ఏదైతే హార్వెస్ట్ ఉందో అవి చేసేద్దామండి ఫస్ట్ అయితేని. తర్వాత టైం ఉంటే మాట్లాడదాము, ఎందుకంటే మేము కూడా మళ్ళీ నైటు పోయినసారి వచ్చామండి, 15 రోజుల క్రితం వచ్చాం, కానీ మా టిల్లుని తీసుకుని వచ్చాం. చెప్పానండి మీకు వీడియోలోను, వీడికి వాడికి పడతలేదని. ఇప్పుడు కూడా మా టిల్లుని తీసుకుని వచ్చాము. మరి అందుకనే వీడు ఏమవుతుందంటే నైట్ అయ్యేసరికి నడవండి ఇంకా నరుస్తున్నాడు అనమాట, ఉండలేదు. కొన్ని రోజులు అలాగా వెళ్తూ వస్తూ ఉంటే వీడికి కూడా కొంచెం అలవాటు అవుతుంది కదా. తర్వాత మనం ఒక రోజు ఉండడానికి కానీ 2 రోజులు ఉండడానికి కానీ ట్రై చేద్దామండి. కొన్ని రోజులు వీడు అలవాటు అయ్యేదాకా కొన్ని రోజులు కొంచెం తీసుకెళ్ళిపోతూ ఉంటాము. వీడు కూడా వచ్చి వెళ్తూ ఉంటే వాడికి కూడా కొంచెం అలవాటు అవుతుంది అన్నమాట. చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఏం చేద్దాం, నిమ్మకాయలు ఉన్నాయండి, ఫస్ట్ రాలిపోయి ఉన్నాయి చెట్టు కింద, అవి తీసుకుందాము. మనకి అసలే నాకు ఎంత హ్యాపీగా ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఏంటంటారేమో, ఈ వర్షాలకి పడ్డ కొద్ది వర్షాలకైనా సరే మనకి బెండకాయ కానీ వంకాయ కానీ భలే వచ్చినాయండి మొక్కలు అయితే. చాలా బాగా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. చూద్దామండి. మీ వెనకాల జోంకాయ ఒకటి పండిపోయిందండి పైన, మీకు కనిపిస్తుందో లేదో మరి, నాకైతే కనిపించింది. ఇదిగోండి పండు అయింది, ఇదిగోండి. ఇవి ఎంత ఉన్నాయి, రెండును పండిపోయినాయి అప్పుడేని.
అమ్మ నేను వెళ్ళిపోతానేమో చెట్టుతో పాటు. అమ్మ వెనకాల ఉంది జాంకాయ పెద్దది అయ్యిందంటారా? పెద్ద కాయ ఉందండి, మరి అయిందంటారు ఇది చూడండి. ఇవి ఎంత ఉన్నాయి కాయ అయితే పెద్దది ఉందండి, అయింది అవ్వలేదని తెలియదు కానీ.
నీకు తెలియకపోవడం అంటే
ఇదిగోండి అక్కడ తింటా నేను, అది బాగుంటుంది.
ఒకటి తిను.
నానా టిల్లు టిల్లు వస్తాడు, ఆడ వస్తాడు వెనకాల నుంచే దూకుతాడు, కొంచెం చూడండి. ఇగో బత్తాయిలు కాయలు పెద్దగా అయినాయండి, బత్తాకాయలు. ఓ గ్లాస్ జ్యూస్ అవుతుందేమో. ఇది కోసుకుని అయితే తిందామండి. ఇప్పుడైతే స్నాక్స్ టైం కాబట్టి ఓ జాంకాయ అయితే తీసుకుని తిందాం, ఎలా ఉందో చూద్దాం. మీరు బాగా ముగ్గిందా? తినండి. సరే అయితే రండి రండి. మనకి అప్పుడు మేము వచ్చినప్పుడు ఒక పక్షి అయితే, చిన్న పక్షి అయితే గూట్లో ఉన్నదండి. మళ్ళీ అలా అలా అమ్మ వచ్చేస్తుందేమో, ఒకసారి చూపిస్తానండి. పక్షి గుడ్డు పెట్టి పిల్లని పెట్టింది, ఒకటి ఉన్నాయా పిల్లలు రెండు ఉన్నాయని తెలీదు. ఏంటో శబ్దం వినిపిస్తుందని చెప్పేసి వెళ్ళి చూస్తే బేబీ ఉందండి. రండి, బాగుంది అది. మళ్ళీ అలా అమ్మ వచ్చేస్తుంది. అలా అమ్మొచ్చి మా పిల్లని కనిపిస్తుందా? ఏమో ఏదో చేస్తున్నాం అనుకుని వస్తుంది. అదిగోండి ఉన్నదండి. ఇందాక నోరు ఆగిలి చరిసింది, ఇదేదో ఒక అడ్డం వస్తుంది. అదిపోలే పోనీ, మళ్ళీ పాపం వాళ్ళమ్మ నన్ను మనం ఏమైనా పట్టుకుంటే మళ్ళీ అవి వస్తాయో రావో మళ్ళీ భయం అదొకటి. ఆ చెట్టుకాయ పింక్ ఉంటుందండి లోపల అని చెప్పాను కదా, ఇదిగోండి పింక్ ఉంటుందండి. రాటిళ్ళు అప్పుడు పోయినసారి వచ్చినప్పుడు గులాబీలు కట్ చేసి వెళ్ళానండి, బాగా వచ్చినాయి మొన్న వీడియోలోను. ఇప్పుడైతే మెల్లగా కట్ చేశాను అనుకో మళ్ళా ఇక్కడ వస్తాయండి. ఫస్ట్ అయితే హార్వెస్ట్ అన్నానుగా, చేసేద్దాం నడవండి. మళ్ళీ మా చిట్టిబాబు గారు నన్ను ఒకటి చెప్పి ఇంకోటి చేస్తున్నానని తిట్టేస్తారు. దానన్ను మన చూపిస్తారా తోట? ఇదిగోండి తోట, వంగ తోట పూత మొదలైందండి. వంగ చెట్లు, వంకాయ, పచ్చిమిరపకాయ అండి. ఇది పచ్చిమిరపకాయ పూత అయితే స్టార్ట్ అయినాయండి ఇవి పచ్చిమిరపకాయలు.
ఇది టమాటో మధ్య మధ్యలో దోసకాయ పాదులండి, అవే వచ్చినాయి అన్నమాట. మా గుడ్డిరాజు గారు వచ్చి అదిగో తవ్వుకుని పడుకుని వెళ్తాడనమాట. పచ్చిమిరపకాయను, వంకాయ, టమాటానండి మేము నార ఎంతవరకు తెచ్చాము అంతవరకు పెట్టేసామన్నమాట, సరిపోయింది. బెండకాయ విత్తనాలు అయితే బాగా ఎక్కువ వచ్చినాయి అండి, ప్యాకెట్ తీసుకొచ్చాము, బాగా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అయితే ఇంకా మేము చెప్పాను కదండి ఆంటీ నేను మాకు <laughs> ఎక్కడ ఎక్కడ గుచ్చుతున్నామో తెలీదు. అంటే నారనుకోండి పెడుతుంటే తెలుస్తుంది అన్నమాట. మనం మొక్క అనుకోండి అది నాటుతున్నప్పుడు అది తెలుస్తుంది కాబట్టి దానికి ఎంత దూరంలో పెట్టాలనేది కొంచెం ఐడియా ఉంది, తెలిసింది. అందుకని అవి కొంచెం దూరం దూరం పెట్టాం. ఇవేంటంటే అసలు తెలియలేదండి, బెండకాయ విత్తనాలు ఇలా పెడుతున్నాం ఎక్కడ గుచ్చామో తెలియలేదు మాకు. ఆ రోజు ఆంటీకి నాకును మా ఇష్టానికి గుచ్చేసాము. ఇగో ఒక పెద్ద తోటే వచ్చేసిందండి అసలు. గోర్చిక్ ఇది బెండకాయ, ఇవి వచ్చేసి గోరుచిక్కుళ్ళు అండి. ఫస్ట్ టైం పెట్టాం, బాగా వచ్చినాయి. ఇగో చూడండి గోరుచిక్కుళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి మధ్య మధ్యలో కొంచెము 1-2 ఇదైనాయి కానీ బాగా వచ్చినాయి అండి. వచ్చే 4 మొక్కలైనా మంచిగా మనకు కాసేటట్టు వస్తే చాలండి. బెండకాయలు అయితే స్టార్ట్ అయినాయి అండి పిందులు, అవిగో చూసారా మొత్తం పిందులు స్టార్ట్ అయినాయి. ఇవిగోనండి బెండకాయ, ఇవిగో మొత్తం స్టార్ట్ అయిందండి. మనకి ఇంకా ఇప్పుడప్పుడే కొనుక్కోక్కర్లేదు, బెండకాయ బాగానే ఉంటాయి. కంది చెట్టు అయితే అమ్మో పెద్దగా అయిపోయినాయండి, రెండే ఉన్నా కానీ కంది చెట్లు చాలా పెద్దగా అయినాయి. మనకు హార్వెస్ట్ అంటేనండి టైం పడుతుందండి, ఎక్కువేం లేదు. ఓన్లీ ఈ బుట్ట, ఎందుకంటే మనకి నిమ్మకాయలు ఏరుకోవడానికి బుట్ట తెచ్చాను, టైం పడుతుంది. దోసకాయ పాదులు ఆల్రెడీ ఇదిగో దోసకాయ ఏమో స్టార్ట్ అయినట్టున్నది మనకి. అప్పుడు ఇదిగోండి వస్తున్నాయి అన్నమాట, రానియండి. ఇంకా ఆ మధ్యలో ఎప్పుడు పెట్టమండి, మధ్యలో 2 పాదులు వచ్చినాయి, ఇది ఒకటి ఉన్నది మనకు చాలండి. ఇంకా దోసకాయ బెండకాయ సాంబార్ పులుసు చేసుకుందాం. నాకు మొన్న కల వచ్చిందండి, ఇవి మనకి సొరకాయలు అంటే ఆనపకాయలు పెద్దగా వచ్చి ముదిరిపోయినాయి అంటే ఇంతంత పెద్దగా వచ్చినాయి అంటే చాలా ఎక్కువ వచ్చినట్టు వచ్చింది. కానీ ఇక్కడ వచ్చేసి 2 కాయలండి. ఇవిగో చూడండి ఎలాగొచ్చాయి ముదిరిపోయి. అమ్మో నాకు ఏదైతే అసలు ఏదైతే కల వచ్చిందో సేమ్ అండి, కలకి అంతే తీసిపోలేదు అసలు. ఇది చూడండి అసలు దీన్ని, అమ్మో వామ్మో ఎంతకాయ, బాహుబలి బాహుబలి అమ్మో టంగనం టంగనం అయింది.
బాహుబలి కాయ ఇది. కోసే.
ఇదిగో ఇదొకటండి పక్కనే, ఇది లేతగానే ఉంది, కొంచెం లేతగా ఉంది కానీ ఇంకా ఇది కూడా అయిపోయిందండి. ఇంకా అమ్మో టంగనం అన్నమాట. ఈ రెండు అలాగ అయిపోయినాయి అండి, ఉన్నాయండి. ఇగో మొన్న మేము వచ్చేసరికి మరి ఆంటీ తీసుకెళ్ళి చాలా ఉన్నాయండి పిందులు అయితేని. ఆ గోడకు ఉన్నదండి కాయ, మరి అవతలకి వెళ్ళినాయేమో పాదులు ఒకసారి చూడాలి. ఒక కాయ అయితే అటు ఉన్నాయండి లోపలికి, పొదల లోపలికి లోపలికి ఉన్నాయి. ద్రాక్షాలు గ్రేప్స్ అయిపోయినట్టు ఉన్నాయండి ఇవి. ఒకసారి చూద్దాం రండి, టేస్ట్ అయితే చూద్దాం రండి, ఒకటి ఇస్తాను చిట్టిబాబు గారు.
వీడియో చేస్తున్నారు కదా, కష్టపడి రండి, ఒక కాయ అయితే తీసిస్తా. ఇప్పుడు మాకు ఎలా ఉందంటేనండి, ఒక జంగల్లాగా అయిపోయిందండి మాకు. ఇది అన్ని పాదులు గట్టాను, లోపలికి రావాలంటే కొంచెం భయమేస్తుంది అన్నమాట. చూడండి టేస్ట్,
అంటే ఫస్ట్ నాకెందుకు పెడుతున్నావు? డౌట్ వచ్చా?
మీకే పెట్టాలి. డౌట్ అయిపోయినాయి ఏమో అయిపోయి. పులుపా పులుపా ఇంకా అవ్వలేదంటండి.
పులుపు అవలే.
అవి ఇంకా అయ్యి ఎటుకని టైంలో వచ్చినాయి కదా, అట్లా ఉండిపోయినాయి. ఇక్కడ ఒక కాయ చూశానండి, సొరకాయ ఎక్కడో చూశాను నేను. అదిగోండి అక్కడ ఉంది కాయ, అది అయ్యింది, తీసుకెళ్ళొచ్చు మనకి. నాకు కూరకు వస్తుంది ఆ కాయ. కోసేసేదా?
కోసేసుకో.
మళ్ళీ ఇటు రావాలంటే కష్టంగా, కొంచెం అవ్వాలి. కానీ ఇది ఎలాగ డాగ్ వచ్చింది, కోసేస్తున్నా. గోడకి తగిలి ఇక్కడ అప్పుడు 4-5 కాయలు ఏలాడినాయండి. ఆంటీ తీసుకెళ్ళినట్టున్నారు. అగో బయటకు అన్ని కాయలు పాదు వెనక్కేసేసిందండి ఆంటీ, మన వెంచర్ అవతలకి వేసింది. ఎక్కువైపోతుంది, దొడ్డు లోపలంతా నిండిపోతుందని. సొరకాయ పాదు కదండి, చాలా ఎక్కువ వచ్చింది. ఇవన్నీ బీరకాయ పాదులు పూత మీద ఉన్నాయండి. ఇంకా రండి, దొండకాయ ఆ మూలకు వచ్చేసి ఏమున్నాయో చూద్దాం ఉండండి. ఇవి పాపం గోరుచిక్కుళ్ళు విత్తనాలు మంచిగా ఉన్నాయని వచ్చినాయి. అయ్యా ఇది పాదంతా పైకి ఎక్కేసిందండి. దొండకాయ పాదు బాగానే వస్తుందిగా, గుచ్చేసినాం. ఎండిపోయినట్టు అయ్యింది ఎందుకో దొండపాదు. ఇదేమో మొత్తం ఇది ఎక్కేసింది, అల్లేస్తుంది.
సర్లే ఏం కాదు, ఒక చెట్టే కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా కరివేపాకు చెట్టు.
కరివేపాకు చెట్టు అయితే ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి మస్తు చెట్లు వచ్చేస్తున్నాయి. ములగ చెట్లు అయ్యి, వేప చెట్టు. ఇవి ఏంటంటే బీరకాయ అండి. అయ్యో మరి వచ్చినాయి, కింద ఉంటే అన్నా కొంచెం కాయలు బాగా వస్తాయేమో. ఎప్పుడు పాదులు ఎక్కిస్తుంటే వచ్చినట్టు వస్తున్నాయి, ఆరిపోతున్నాయి. మరి సీజన్ మరి మంచిగానే కరెక్ట్గానే పెట్టామనిపిస్తుంది, చూడాలి. నిమ్మకాయలు అయితే తీసుకుందామా? చూసారు కదండి మా తోట ఎంత మంచిగా గుబురుగా. ఈ బొగడ బంతులు అయితే, ఈ కలుగు పువ్వులు అయితే వీటికి మంచి ఇదండి. ఇంకా అందమంటే ఇవేనండి మన ఫామ్ హౌస్కి అందమంటే ఇవే. ఈ ఆకులు తీయాలండి, కుళ్ళిపోతున్నాయి.
కట్ చేసేయ్.
ఇవి భలే ఉన్నాయండి బొగడ బంతులు. చిన్నది పడింది, బాగా వచ్చిందండి అసలని మంచిగా. కట్ చేసేది కాదు, తీయాలి. ఎక్కడో అరుస్తున్నాయి, గుడ్డుగా ఉన్నాడేమో మరి.
నిమ్మకాయలు అయితే ఏరుకుందాం రండి. ములక్కాళ్ళు అయితే ఇంకా లేవండి ఇప్పుడైతే ప్రస్తుతానికి. ములగ చెట్టు చిగురు అయితే వచ్చింది. ఆ బొప్పాయి చెట్టు తీసేయాలండి. ఏమండి, ఆ బొబ్బాయి చెట్టు తీసి రెండు మూడు రెండో ఎన్నో వేసేయాలి ఆ లైన్లో. అయిపోయినాయి. అది చిటారు కొమ్మని అన్నట్టు ఎక్కడో వెళ్ళి మళ్ళీ పైన వేస్తుంది పూత. రండి నిమ్మకాయలు ఏరేద్దాం. అంటే వర్షం కూడా ఇక్కడ ఇది కూడా అయిపోయింది దీని సీజన్. పిల్లల్ని ఏమైనా పెట్టిందంటారా? మిరపతీగ అరుస్తా ఉంది.
అందుకే అరుస్తుంది.
ఏయో వస్తున్నాయి అక్కడికి, రానిస్తలేదు అది. అయ్యో పుదీనా బాగుంది కొంచెం వచ్చిన. వంకాయలు ఉన్నాయి 4-5 కాయలు మనకి. ఎల్లో గులాబీ అవిగోండి గులాబీలు. ఒకప్పుడు ఇక్కడ చెట్టు చాలా బాగుండేది అన్నమాట. ఈ నిమ్మ చెట్టు వచ్చి మొత్తము ఆ ఎల్లో గులాబీని డామినేట్ చేసేసింది అన్నమాట. అయితే పడేసేసినట్టు చేసింది. అది నేను కట్ చేసేసానండి. కట్ చేసేసినా కానీ ఆ కింద మొదలు ఉంటుంది కదా, దాని మీద నుంచి చిగురు పెట్టి కాయలు వచ్చిందండి, పువ్వులు వచ్చిందండి మంచిగాను. ఇప్పుడు వచ్చేసి నేను నిమ్మకాయలు ఏరేస్తాను చూడండి, పైన ఏమి లేవుగా. నిమ్మ చెట్టు కిందకి వెళ్తున్నానండి ఇప్పుడు.
ఉన్నాయి పైన కోయాలి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయండి, అన్నీ పండిపోయినాయండి కాయలు. చాలా వరకు రాలిపోయినాయి, పండిపోయినాయి. అబ్బా ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఏం కాయలండి. నేను అటు వేసేస్తాను, మీరు కొంచెం చూడండి. ఐసా అమ్మ బాబోయ్, అమ్మ ఓయ్ బాబోయ్, ఓ నాయన అమ్మ.
ఇక్కడ అన్ని గుత్తులు గుత్తులు అయిపోయినాయి సరే.
అయిపోయినాయండి, చాలా వరకు అయిపోయినాయి, తీయాలి.
నీవు పైన ఇక్కడ చూడు,
రాళ్ళు వచ్చేస్తున్నాయి చేతులకి. అయ్యా అయ్యో కోస్తుంటే పడిపోతున్నాయి. అయిపోయి
ఇంత కాయ దిగింది సరే.
మస్తు కాయ దిగిందండి నిమ్మ చెట్టు అయితేనే. మనమంటే తెలిసి ఇచ్చేస్తూ ఉంటాం, వాడుకుంటాం. పంట వేసుకునే వాళ్ళు అమ్ముకోవడానికే కదండి. ఇలా పైన ఒకటి ఉంది ఆగండి, మళ్ళీ ఇక్కడికి రావాలంటే కష్టం.
బుట్ట తీసుకెళ్ళొచ్చు కదా,
అవునుగా, అంటే అక్కడ
తీసుకెళ్ళి బుట్టలు వేసుకురా.
ఇంకా ఉంది కదా జాంకాయ. ఇది జాంకాయ.
అసలే ఇప్పుడు కొంచెం టైం పడుతుంది ఏమనుకోకండి ఫ్రెండ్స్, బాగా ఎక్కువ వచ్చినాయి కాయలు. ఈ కోయడానికి టైం పట్టేటట్టుంది నాకు, ఏరడానికి కోయడానికే టైం పట్టేటట్టుంది. కాయలు అన్నీ అయిపోయినాయి, చాలా కాయలు అండి. చెట్టు పడిపోయింది పాపం బరువుకి, అన్నీ అయిపోయినాయి కాయలు. అబ్బా ఏం కాయలు వచ్చినాయి అసలు, భలే వచ్చినాయి అబ్బా. మా నిమ్మ చెట్టు అయితే హ్యాపీ అండి, హ్యాపీ బంగారం. అసలు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అండి అసలు మేము ఎంత హ్యాపీగా ఉంటుందండి ఇలా నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు. చిన్నప్పుడు ఎక్కడైనా చెట్లు ఉంటే అబ్బా నిమ్మకాయలు అయ్యో నిమ్మకాయలు అయ్యో కోసుకుంటే బాగుంటుంది, ఇస్తే బాగుంటుంది అనుకునేవాళ్ళం ఎక్కడైనా చూస్తే.
ఇంకేం కోరుకున్నావు చిన్నప్పుడు?
అలా ఉండేది. ఇదిగోండి పట్టుకోండి, ఆ బుట్ట ఇచ్చేయండి, ఇలాగ ఇచ్చేయండి బుట్ట, పట్టుకోండి ఒకసారి అనుకునేవాళ్ళం. చూసారండి మనకి ఎంత అదృష్టం అండి ఇలాగా చెట్ల కింద కాయలు ఏరుకోవడం. సరే అమ్మో చాలా కాయలు రాలుతున్నాయి.
చాలు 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 చాలు.
అమ్మో ఇన్ని కాయలు రాలినాయా? సరే సరే నాన్న, ఏం కాదు ఏం కాదు.
అయ్యో బాబోయ్.
అమ్మా అటు పక్కకి వెళ్ళి కింద ఉన్న ఏరేస్తా. అబ్బా నా జుట్టు అంతా పిచ్చి పిచ్చి అయిపోయింది. ఇటు అందులోకి ముళ్ళు ఉంటుంది కదా, ఇంకా నయమే దీనికి ఎక్కువ ముళ్ళు లేదు. ఏరా వెళ్ళిపోయి అక్కడ పడుకున్నావు? అమ్మా అబ్బా ఏ టైం అనుకుంటున్నావు, మన వినాయక చవితి టైం అనుకైతే అబ్బా పులిహోరలే పులిహోరలు, నిమ్మకాయ పులిహోరలు. గోడకి తాకి సొరకాయ ఇదిగోండి ఇట్లా మచ్చపడింది. కొంచెం బాగానే అవుతుందండి, ఇంకా వచ్చే వారానికి మంచిగా వస్తుంది. అయినప్పటికీ తీసేసాను అన్నమాట, ఎందుకంటే ఈ టైప్లో వచ్చేస్తుంది పైన, లోపల ఏముండదండి, పైన ఇలా వస్తుంది ఇంకెందుకులే అని నాకు కూడా చిన్నగా సాంబార్లోకి పనికి వస్తుందని తీసేసుకున్నా. అసలే ఎంతెంత పొడవైన కాయలు ముదిరిపోయినాయండి, ఆ విత్తనాలు కుంచేస్తున్నానండి. అది వంకాయ తీసేసేదా
అయినాయా?
వంకాయ ఇవి పాత చెట్లు కదా, మనం ములక్కాడలు తీసుకుని సాంబార్ వేసుకుంటే సాంబార్లోకి సరిపోతాయి. 4 కాయలు వేస్తాము సాంబార్కి, ఎన్ని వేస్తాం.
మనకి ఎంత కావాలో సాంబార్లోకి అన్ని కాయలు మనకు వచ్చినాయి చాలు. 4 కాయలు 5 కాయలు వేస్తాం, అందుకంటే ఎక్కువ వేస్తాము. ఏదేమైనా మన చెట్టుకాయ ఒక్కటి వేసుకున్నా రెండు వేసుకున్నా అదో ఆనందం. అది మొత్తం జుట్టు పీకేసిందండి చెట్టు మొత్తం, నిమ్మకాయ చెట్టు జుట్టు మొత్తం లాగేసింది. ఏమంటే ఉసిరికాయలు పైన ఉన్నాయండి బాగానేని, కాయలు పెద్ద పెద్దగా అయిపోయి.
హ్మ్.
అవిగో కనిపించినాయా?
అవును. కనపడ్డా.
<laughs> ఏ మేము కోసేసుకుంటామన్నట్టు ఆ పైన ఎక్కడో సిటారు కొమ్మని కాసినాయండి ఉసిరికాయలు, చిన్నయండి తినే కాయలు. అవి మాకేం అందుతాయి? ఆ చెట్టు ఏమో పొడవుగా ఉంది, ఎక్కువ కోసుకునేలా కూడా లేదు, పైన ఎక్కడో కాసినాయండి అవి. ఇగో కొత్తిమీర చూడండి మంచిగా వచ్చిందండి కొత్తిమీర. ఆంటీ ఎక్కడో పెట్టేసింది, నారు తీసేసిందండి ఇక్కడ.
హ్మ్. టమాటా నారు.
టమాటా నారు ఎక్కడో పెట్టింది ఆంటీ, ఎక్కడెక్కడో నాటేసింది అండి ఆంటీ. చూసేసాను. ఓబోయ్ మా ఓడు అరిచేస్తున్నాడు, ఎవరు వచ్చారండి.
ఆ! రాములు.
బాగున్నామండి, నమస్తే అండి. అమ్మో మా ఓడు చూడండి ఉరుక్కుంటూ వచ్చేస్తున్నాడు. అయ్యో
వాడు మావాడు వాసన చూస్తున్నాడు.
అదే అదే అదండి.
ఐరిస్ వాసన
అవునవునవును.
వస్తా.
పరిచేస్తావా?
గుర్తుపట్టాడు మిమ్మల్ని.
బాగా నచ్చారండి.
ఒక అమ్మాయి చెన్నై, ఒక అమ్మాయి బెంగళూరు జాబులు వెళ్ళిపోయారు.
అదే మొన్న మీ వీడియోస్ రెగ్యులర్ చూస్తాం కదా, దాంట్లో తెలిసింది.
ఓ, మీ ఇద్దరేనా ఇప్పుడు?
కాలు
ఉన్నాడండి, వస్తాడు. ఏట ఆడి గురించే. అవునా?
అది నేను ఏంటంటే టెంపుల్స్ చూస్తుంటా పాత పాత.
పళ్ళ మొక్కలు ఏమున్నాయి?
ఇవి బత్తాయి అండి.
మా బత్తాయి, మామిడి పండు, నిమ్మకాయ,
నిమ్మకాయ, బత్తాయి, పనసకాయ ఉందండి. ఆ చివరికి పనసకాయ ఉన్నది.
పనస.
అయిగోండి ఇప్పుడే నిమ్మకాయలు కావాలంటే తీసుకెళ్ళండి,
నేను అదే ఇప్పుడు వచ్చిన తర్వాత
అదిగో నిమ్మకాయలు కోసారంట.
తీసుకున్నాను. వస్తే వస్తుంది, లేకపోతే లేదని పెట్టానండి.
కొంచెం ఎండ దగ్గర పెట్టాలి. ఇది కంది చెట్టు కదా.
అవునండి.
కంది చెట్టు అండి, అదిగోండి ఎంత పెద్దగా అయింది.
వీడియోలు చూస్తారు కదా, ఇప్పుడు మా అక్కయ్య కొంచెం బిజీ ఉంటుంది, రెగ్యులర్ చూస్తే ఒక 10 నిమిషాలు
ఒక్క చెట్టుకే బాగా వస్తాయి.
వచ్చినాయండి అన్నీ వచ్చి అసలు ఎన్ని రోజులు, చాలా నెలలు అయిందండి మీరు వచ్చి.
కానీ వాళ్ళ క్వాలిటీ చాలా బాగుంది.
ఇంకా మళ్ళీ ఊరికూరికి
యాక్చువల్లీ ఆఫీస్ పేరు మాధవ్ రెడ్డి, కానీ మాధవ్ మధు నా పేరు
ఓకే.
తీసారా?
ఆ! తీసా.
మధు.
Okay okay.
ఇది ఇలా ఎందుకు ముద్ర పెట్టేస్తారు? అలా షోగా ఉంటుంది.
రాలేదండి మేము, 15 రోజులు అవుతుంది వచ్చి. ఈలోపు ఇంత కాయలు అయిపోయినాయండి.
అవి తొందరగా సొరకాయలు తొందరగా పెరుగుతాయి.
నాకు రాగానే ఫస్ట్ ఇదే.
నేను మీ వీడియో ప్రతి వీడియో చూస్తానండి బాబు.
ఓకే.
ఓకే, ఎట్లా అంటే అట్లా
సెల్ఫీ తీసుకుందాం అందరూ కదా.
వస్తుందండి. గుడ్ నైట్ అండి, గుడ్ నైట్, జాగ్రత్త అండి.
ఇబ్బంది పెట్టుంటే సారీ.
చూడండి సరిపోద్ది మాకు.
వాళ్ళు చూస్తామండి మా అందరూ సబ్స్క్రైబ్, వాళ్ళు మొత్తం సబ్స్క్రైబ్ మీకు చూడండి, వారంలో 20 సబ్స్క్రైబ్, 20 సబ్స్క్రైబ్ పెంచాం మా అక్క.
సబ్స్క్రైబ్ చేయండి. సరే, మంచిగా ఉంటే అంతే
సబ్స్క్రైబర్స్ మంచి కాదు, హ్యాపీనెస్.
ఆ!
ఫ్రీగా మాట్లాడాలండి.
అంతేనండి.
నాకు నా మాటలు వాళ్ళకి ఇష్టం, వాళ్ళ మాటలు నాకు ఇష్టం, అంతే.
చలో అండి. బాయ్.
సరే అండి, బాయ్ అండి, జాగ్రత్త.
50.
ఇది అయ్యింది, ఇది అయ్యింది.
హ్మ్.
ఇంకా అక్కడెక్కడో వెనకాల పైన ఎక్కడో చూడండి, వెయ్యండి కొంచెం అన్నట్టున్నాయి, అక్కడెక్కడో ఉండాలి. జాంకాయ కూడా అయినాయి కానీ అయ్యి మరి ఆంటీ ఏమన్నా రాలితే ఏమన్నా తీసుకెళ్ళింది ఏమో, రాలిపోతే ఏం చేస్తుంది ఏంటి? ఎందుకు ఊరికే 2 నిమిషాలు ఆగు, ఉండాలి ఇంకా తప్పదు, ఉండవలసి వస్తుంది. ఏం చేస్తావు? ఓ తయ్యి అనుకుంటా పరిగెడతావు. నడవాయి, ఏంటి గొడవ? ఉండాల్సిందే మరి. సరే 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 వెళ్దాంలే, వెళ్దాం, సరే సరే సరేలే, సరే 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 వెళ్ళిపోదాంలే, ఉండు మరి.
అది గుడ్డు కూడా వచ్చాడు.
గుడ్డు ఉండమ్మా, అన్నం పెడతాను. గుడ్డుగాడైతే బక్కగా అయ్యాడండి, చాలా రోజులు అయింది రాక. ఇది వీడు చూడండి, వీడు ఇలా చేస్తున్నాడు అనమాట, మొదలు పెడతాడు అనమాట, ఇంకా అరుస్తున్నాడు. ఫ్రెండ్స్ ఇదండి ఫ్రెండ్స్, నేను నిమ్మకాయలు కానీ అవి కానీ కోసాను కదా, మీకు మనదే దొడ్లో ఎంతవరకు వచ్చినాయో ఏంటో
గార్డెన్‌లో. ఆ!
అదేలే మా గార్డెన్లోనే, మా దొడ్లోను, మా గార్డెన్ దొడ్లోను, దొడ్లో అంటే అదే ప్లేస్ అని నా భాషలో అదే. అయితే మంచిగా చూపించాను కదండి, కొంచెం లెంత్ అయితే చూసుకొని ఒక ఆవిడ కామెంట్స్ పెట్టారు కదండి, అందుకనే ఎక్కువసేపు చేస్తలేదు. ఏదైనా సరే మీ మాట వింటానండి, మన సబ్స్క్రైబర్ల మాట వింటా ఉంటానండి. ఇంకొక ఆవిడ ఏదో పెట్టారండి, టీలు తగ్గించమన్నారు కదండి, మర్చిపోయినా. అదేదో అనుకో చెప్దాం చెప్దాం అనుకుంటే వీడి వల్ల మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, అరుస్తా ఉన్నాడు అనమాట. టీలు తాకండి Sridevi గారు అని చెప్పి తగ్గించండి అని చెప్పారు కదండి.
తగ్గించండి అన్నారు.
తగ్గించడం కదండి, ఒక నెల నుంచి మొత్తం పూర్తిగా మానేశానండి, అందుకే కొంచెం తగ్గానండి నేను. టీలు కాఫీ అసలు ఏమి తాగుతలేదండి అసలేని. ఏం తాగుతున్నాను అనుకుంటున్నాడు, బూడిద గుమ్మడికాయ జ్యూసు, బీట్రూట్ జ్యూసు ఇవి తాగుతున్నానండి.
పాలకూర జ్యూసు.
పాలకూర జ్యూస్ అలాంటివి తాగుతున్నాను. నా హెల్త్ మీద నేను కూడా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకున్నాను. అన్నీ నేచర్కి అండ్ జెన్యున్గా మన ఫామ్లో వచ్చినాయి అన్నీ తీసుకుని, అంటే బీట్రూట్ అవి లేవు కానీ బయట తెచ్చుకుని జ్యూస్ చేసుకుని తాగుతున్నాను. లేదంటే నేను వాకింగ్కి వెళ్ళిన కాడ అక్కడ జ్యూస్ పెట్టి అమ్ముతున్నారు అనమాట. అక్కడ చూడండి నన్ను ఎలాగా గద్దిస్తున్నాడు, మాట్లాడుతున్నానని మాట్లాపు వచ్చి నన్ను తీసుకు వెళ్దాం నడవండి నీ సోదాపు అన్నట్టు నన్ను తిట్టుకుంటున్నాడు మా వాడు. అందుకనండి అవి అలా తాగుతున్నానండి. నా ఆరోగ్యం మీద నేను కూడా కొంచెము ఏమంటారు కేర్ తీసుకున్నాను అనమాట. అందుకనండి మంచిగా జ్యూసులు తాగుతున్నాను, టీ కాఫీలు అసలు తాగుతలేదు, స్వీట్లు తింటలేదు అనమాట. మీ మాట నేను కంపల్సరీ వింటానండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఎప్పుడు మనకి మంచిగా చెప్తారనేది నా ఉద్దేశం. అందుకనండి నేను ఆ టీ కాఫీలు అయితే మానేశాను. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ కూడా అది లెంత్ పెంచుకోకుండా ఈ వీడియో ఇంతవరకు సమాప్తమండి. మరి అయిపోయిందండి. ఈ చిన్న కొద్ది వీడియోని చూసి enjoy చేయండి మీరు కూడాను. అంతవరకు సెలవండి, బై బై అండి. మరి మా ఓడు నన్ను అసలు ఉండనిస్తలేదు. సరేనారా బాబు, సరేరా, సరే సరే సరే, నడు నడు. ఎందుకు అంత గొడవ పెట్టేస్తావేంటి? పొట్టాడు కూతి అంతలేవు నువ్వు, అంత నోరు మళ్ళీని. అమ్మా ఇప్పుడు వచ్చే ఎత్తేసుకో, ఇప్పుడు ఏంటి? నడు దా దా, సరే నేను ఎత్తేసుకుని తీసుకో. మంచిది ఇది, పొట్టుది ఇది, పొట్టోడు పొట్టోడు. నడు వెళ్ళిపోదాం. అన్నాలు పెట్టాలిగా, మిల్కీ బిస్కెట్లు లేట్ అయిపోయిందమ్మా గుడ్డుకి. వీళ్ళందరికీ అన్నం పెట్టేసి నువ్వు కూడా అన్నం తినేసి వెళ్దాం, సరేనా? నడు నడు, సరే ఇంకా ఆగేది లేదు బండి, నడు. ఇది తీస్తేనేమో వెళ్ళిపోతాడు, అడిగిరు కొట్టేసుకుంటా. దా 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 వెళ్దాం వెళ్దాం దా.